ఇప్పుడు మీకు స్టార్టింగ్ నుంచి ఎట్లా కుట్టుకోవాలి అని చూపిస్తా. ఫస్ట్ మీరు ఇంత సైజు తీసుకోండి, అంటే కనీసం ఒక మూరెడు కంటే ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి, మూరెడున్నర అట్లా ఉండేటట్టు చూసుకోండి. ఫస్ట్ ఇక్కడ నుంచి ఫస్ట్ ఇట్లా వేసుకోవాలి స్టిచ్ స్టార్టింగ్ నుంచి. ఇగో ఇట్లా. ఇప్పుడు వేసుకున్న స్టిచ్ వెనక నుంచి, అంటే ఇక్కడ స్టార్టింగ్ వెనక నుంచి ఇట్లా తీసుకొని మీకు ఎంత అయితే ఎంత పొడుగైతే కావాలో అంత పొడుగు వరకు ఇట్లా సూది తీసుకుండాలో కుట్టు అంతవరకు ఇట్లా సూది తీసుకొని, ఇది ఉంది కదా ఈ ఎండింగ్ ఇది, దీని చుట్టూ ఇట్లా తిప్పుకోండి.
దీన్ని కొంచెం నెమ్మదిగా ఇలా బయటికి గుంజుకోండి. సో మీకు ఇలా నీట్గా వచ్చేస్తుంది.
ఇది ఒక్కొక్కసారి ఇట్లా కొన్ని ఇట్లా పొడుగ్గా బయటకు వచ్చేస్తాయి, మర్చిపోండి. ఇట్లా దేని దానికి ఇట్లా కొంచెం వెడల్పు అన్న తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి పైకి గుంజుకోండి.
చూడండి, మీకు మొత్తం నేను మొత్తం ఇది గొలుసు కుట్టు కుట్టేసిన ఈ బ్లౌజ్ ఒక్క వరుస మొత్తం నేను బ్లూ కలర్ తీసుకొని కుట్టి చూపించిన ఫస్ట్.
గుంజితే ఏ
చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో చూడండి.
ఇది వచ్చేసింది,
ఇప్పుడు మీకు మళ్ళీ ఇంకా క్లారిటీగా అర్థం కావడం కోసం నేను గోల్డ్ కలర్ సిల్క్ థ్రెడ్తో మళ్ళీ నేను చేసి చూపిస్తున్నా.
ఎప్పట్లాగా నీట్గా అయిపోయింది ఇది.
దీంతో మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. ఒకవేళ మీకు అర్థం కాలేదు నాకు అనిపిస్తే మళ్ళీ మళ్ళీ చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. మీకు అలా చూస్తే క్లారిటీగా వస్తుంది, తొందరగానే అర్థమైపోతుంది. ఇది పెద్ద టైం ఏం పట్టదు దీనికి, చాలా ఈజీ. ఒక్క అర్థమయ్యేంత వరకు కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, మనం కొంచెం క్లారిటీగా చూస్తే మాత్రం ఈజీగా అర్థమైపోతుంది. నచ్చితే లైక్ చేయండి, నాకు కామెంట్లో ఓకే అని చెప్పి కామెంట్ చేయండి. ఇవే కాదండి, ఇంకా చాలా రకాల సిల్క్ థ్రెడ్స్తో మీకు ఫ్లవర్స్ కూడా నేను వేసి చూపిస్తా. సో అవి కూడా చాలా ఈజీగా అసలు తెలియని వాళ్ళు కూడా తొందరగా నేర్చుకునే విధంగా నేను మీకు చూపిస్తా. కొంచెం నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఇంకంతేనండి, మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.